మన శరీరంలో ఉన్న అతి ముఖ్యమైన, సున్నితమైన భాగాల్లో గుండె కూడా ఒకటి. అటువంటి గుండె ఆరోగ్యంగా ఉండటం కోసం ప్రతి ఒక్కరూ ముందు నుంచే జాగ్రత్తలు తీసుకుంటూ సంరక్షించుకోవాలి. రోజూ వ్యాయామంతో లేదా యోగాతో పాటు ఆహారంలో చిన్నపాటి మార్పులతో గుండె ఆరోగ్యం పది కాలాల పాటు పదిలంగా ఉంచుకోవచ్చు. అలాంటివి కొన్ని ఆహారాలు మీకోసం. గుండె సురక్షితంగా ఉండాలంటే మనం తీసుకునే ఆహారంలో యాంటీఆక్సిడెంట్లు, ఖనిజాలు, విటమిన్లు, ఒమేగా మూడు ఫ్యాటీ ఆమ్లాలు, పీచు పదార్థాలు ఎక్కువగా ఉండాలి. కాబట్టి ఈ పోషకాలు ఎక్కువగా ఉండే అవిసె గింజల్ని, ఆకుకూరలు ప్రతిరోజూ ఆహారంలో భాగంగా తీసుకోవడం చాలా మంచిది. బఠానీ, పప్పులు, కాయధాన్యాలు వీటిలో ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. ఇలాంటి ఆహారాన్ని వారానికి కనీసం నాలుగు సార్లు తీసుకుంటే గుండె సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం దాదాపు ఇరవై శాతానికి పైగా తక్కువగా ఉంటుందని ఓ అధ్యయనంలో వెల్లడింది. సోయా పాలకు గుండెను సురక్షితంగా ఉంచేలా చేసే గుణం ఉంది. దీనికి కారణం ఈ పాలల్లో ఉండే ఖనిజాలు, విటమిన్లు, పీచు పదార్థం, ప్రోటీన్లు మొదలైనవి. ఇవి శరీరంలో ఉండే అనవసర కొవ్వును తగ్గిస్తాయి. కొవ్వులు తక్కువగా ఉండే వేరుశెనగ, బాదం, పిస్తా వంటి నట్స్ను రోజూ తీసుకునే ఆహారంలో భాగం చేసుకోవాలి. వీటి నుంచి కేవలం పీచు పదార్థాలే కాకుండా గుండె సంరక్షణకు ఎంతగానో అవసరమైన విటమిన్ కూడా లభిస్తుంది. బంగాళాదుంపలు తినడం వల్ల గుండె సంబంధిత సమస్యలు రాకుండా ఉంటాయి. ఎందుకంటే ఇందులో ఉండే పొటాషియం రక్తపోటుని అదుపులో ఉంచుతుంది. అలాగే ఇందులో ఎక్కువ మొత్తంలో ఉండే పీచు పదార్థం గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. కానీ డీప్ ఫ్రై గుండె ఆరోగ్యానికి అంత మంచిది కాదు. శరీరంలో అనవసర కొవ్వు తగ్గాలంటే టమాటాలు తినండి. దీనిలో లెకోపీన్ అనే యాంటీఆక్సిడెంట్ గుండె చుట్టుపక్కల అనవసర కొవ్వు పేరుకుపోకుండా చేస్తుంది. ఫలితంగా గుండెపోటు రాకుండా జాగ్రత్త పడచ్చు. పెరుగు తినడం ఆరోగ్యానికే కాకుండా గుండె కూడా సురక్షితంగా ఉంటుందని ఓ అధ్యయనంలో తేలింది. రోజూ పెరుగును మీ ఆహారంలో భాగం చేసుకోవడం మరచిపోకండి. మీకు టీ ఎక్కువగా తాగే అలవాటుంటే గ్రీన్ టీ తాగే అలవాటు చేసుకోండి. ఎందుకంటే రోజూ గ్రీన్ టీ తాగడం వల్ల గుండెపోటు, గుండె సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం దాదాపు ఇరవై శాతం తగ్గుతుందని పరిశోధనలు చెబుతున్నాయి. రోజూ కాఫీ తాగడం వల్ల గుండె జబ్బుల బారిన పడే అవకాశం దాదాపు పదిహేను శాతం తగ్గుతుందంటున్నారు నిపుణులు. అయితే అది కూడా మితంగానే, రోజుకి ఒకటి లేదా రెండు కప్పులు. డార్క్ చాక్లెట్ తినడం వల్ల ఆరోగ్యపరంగా లాభాలు చాలానే ఉన్నాయి. వాటిలో గుండె ఆరోగ్యం కూడా ఒకటని పలు పరిశోధనల్లో వెల్లడింది. కాబట్టి కనీసం రోజుకి ఒక్క బైట్ చొప్పున డార్క్ చాక్లెట్ తినడం అలవాటు చేసుకోండి. గుండె సంబంధిత సమస్యలు దరిచేరకుండా జాగ్రత్త పడండి. oats మనం బరువు తగ్గడానికి మాత్రమే కాదు, గుండెను ఆరోగ్యంగా ఉంచడానికి ఉపయోగపడతాయి. ఎందుకంటే ఇందులో ఉండే పీచు పదార్థం శరీరంలోని కొవ్వును గ్రహిస్తుంది. దీనివల్ల రక్తంలో కొవ్వు స్థాయి తగ్గి గుండె ఆరోగ్యంగా ఉంటుంది.